నా పేరు నాగమ్మ. మా భర్త పేరు వచ్చేసి లక్ష్మయ్య. మా మామ పేరు వచ్చేసి నాగయ్య. మా అత్త పేరు బాలమ్మ. నాకు ఇద్దరు పిల్లోళ్ళు సార్. పిల్లోని పేరు వచ్చేసి శివకుమార్, పాప పేరు వచ్చి శిరీష. మేము రోళ్ళు చేస్తాం సార్, వడ్డ వాళ్ళం.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
రో పిల్లలు స్కూల్కి పోతారు సార్.
ఏ ఏ క్లాస్ అమ్మా?
పద నాలుగో తరగతి సార్ పిల్లోడు.
ఇద్దరు.
ఓ పాప వచ్చేసి ఎనిమిది నెలలు పాప సార్.
ఓకే అమ్మా, ఓకే.
పిల్లోడు వచ్చేసి పది సంవత్సరాలోడు, నాలుగో తరగతి చదువుతాడు సార్.
ఓకే అమ్మా.
మేము రోళ్ళు ఇబ్బందిగా ఉంది సార్, రోళ్ళు తయారు చేస్తామా. ఇప్పుడు గ్యాండ్రు మిక్సీ వచ్చిన దానివల్ల చాలా పడిపోయింది సార్. ఇంట్లోకి ఒక ఒక రూపాయి కూడా రాదు సార్. అందువల్ల మమ్మల్ని గుర్తిస్తారని వచ్చినాం సార్.
డబ్బులు పడిందమ్మా? పదహైదు వేలు వచ్చింది.
పడింది సార్, ఆ తల్లికి వందనం పడింది సార్.
ఓకే అమ్మా. మీ ఇంట్లో నువ్వు, మీ పిల్లలు ఇంకెవరు ఉంటారమ్మా?
అత్త మామ ఇద్దరు పిల్లోలు, నేను సార్ భర్త.
అత్త మామ ఏం చేస్తారమ్మా?
అత్త మామ కూడా రోళ్ళే చేస్తారు సార్. మా అత్త నేను వచ్చేసి రోళ్ళు రావు సార్. మామ మా మామ మా భర్త మటుకు చేస్తారు సార్ రోళ్ళు.
గ్యాస్ వస్తూ ఉందమ్మా మీకు?
గ్యాస్ పెట్టలేదు సార్, మేము గ్యాస్కి పెట్టలేదు సార్, పొయ్యి మీదనే చేస్తాం సార్ వంట.
పెట్టలేదా? ఎందుకమ్మా గ్యాస్ ఇస్తున్నాం కదా, తీసుకోలేదు?
రేషన్ కార్డు వచ్చేసి ఈ మధ్య ఒక నాలుగు సంవత్సరాల కిందనే వచ్చింది సార్.
అంతమునుపు తీసుకోలేదా నువ్వు?
తీసుకోలేదు సార్, ఇకమైనా పెట్టాలి సార్ గ్యాస్కి.
ఇప్పుడు ఈ నెలలోనే పెట్టి గ్యాస్ ఇస్తారు నీకు ఉచితంగా.
సరేలే సార్.
నువ్వు గ్యాస్ స్టవ్ తీసుకోగలుగుతావా లేకుంటే ఆయనకి ఇవి చెప్తారు.
మైలవరం మండలంలో చిన్న వినుదల గ్రామంలో నేను ఒక రైతు కుటుంబంలో పుట్టి ముప్పై సంవత్సరాల కింద హైదరాబాద్కి వెళ్ళాను సార్. హైదరాబాద్కి వెళ్ళి కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేసుకుని దగ్గర పదిహేను కుటుంబాలను మా రిలేటివ్స్ కానీ దగ్గర వాళ్ళందరూ తీసుకెళ్ళి ఆర్థికంగా చేశాను. అక్కడ ఒక ముగ్గురు పిల్లలను కంటిన్యూగా ఎనిమిది సంవత్సరాలు చదివిస్తున్నాను సార్. ఇప్పుడు నాగరత్నం కావాల్సిన వాళ్ళ పిల్లల ఎడ్యుకేషను, విద్య, హెల్త్, వాళ్ళ భర్తకు ఆటో కావాలని అడిగారు, అవి కూడా నేను ఇప్పించేందుకు ఉన్నాను సార్. అలాగే ఇంకో పది కుటుంబాలు కూడా నాకు ఎవరైనా అపాయింట్ చేస్తే నేను వాళ్ళకు ఏం కావాలన్నా సపోర్ట్ చేస్తాను సార్.
నేను కలెక్టర్ చెప్తానమ్మా, మీరందరూ కూడా
అట్లా సార్ కలెక్టర్ సార్తో మేము మాట్లాడుకొని చేస్తూ వస్తాం సార్,
అదేమా, ఒకప్పుడు నేను ఒక విజన్ పెట్టుకొని పనిచేశాను.
చేస్తాం సార్.
మనోహర్ రెడ్డి గారు కానీ మీరు కానీ అందరూ పైకి వచ్చారు.
అవును సార్.
మీరు నేను కలిసి మళ్ళీ ప్రజలకు తిరిగి ఇవ్వాలి, చేద్దాం
అందుకే మన ఏరియాలో చేయాలని నా సంకల్పం, మన ఏరియాలో చేయాలని నాకు ఒక సంకల్పంతో ముందుకు వచ్చాను సార్. అది అట్లా మాకు
తప్పకుండా. మీరు ఒక కలెక్టర్ గారు టచ్లో ఉంటారు, మీరు చేయండి.
సార్ తప్పకుండా సార్,
ఈ కుటుంబానికి మాత్రం గ్యాస్ కూడా తీసుకోలేకపోయారు, ఆ గ్యాస్ కూడా ఇమీడియట్గా ఇప్పించండి.
తప్పకుండా సార్. గ్యాస్ చేస్తాం, తప్పకుండా చేస్తాం వాళ్ళకి కావాల్సినటువంటి.
Thank you,
అలాగనే ఆదినాయుడు సారు, మన భూపేష్ రెడ్డి గారు వీళ్ళు మాకు బాగా పురోధులతో చెప్పారు సార్, అందువల్ల వచ్చాం సార్.
thank you, thank you అమ్మా.
ధన్యవాదాలు సార్.
Very nice.